నమస్కారం, JK NEWS స్వాగతం. ఎమ్మిగనూరు చేనేతల పూర్తి మద్దతు డాక్టర్ మాచాని సోమనాథ్ కే. ఎమ్మిగనూరులో డాక్టర్ మాచాని సోమనాథ్ ఆధ్వర్యంలో వేలాది చేనేతలతో ఆత్మీయ సమ్మేళనం. డాక్టర్ మాచాని సోమనాథ్ ఆధ్వర్యంలో వేలాది సంఖ్యలో చేనేతలు కలిసి ర్యాలీగా బయలుదేరి పద్మశ్రీ మాచాని సోమప్ప గారి విగ్రహానికి పూలమాల వేసి వారి బంగ్లాలో చేనేతల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ చేనేత ఆత్మీయ సమ్మేళనలో వేలాది మంది చేనేతలు పాల్గొని వారి పూర్తి మద్దతును తెలియజేశారు. చేనేతల యొక్క సమస్యలను తెలుసుకొని వాటి పరిష్కారం కోసం పోరాడతానని తెలియజేశారు. ఎమ్మిగనూరు పట్టణాన్ని టెక్స్టైల్ హబ్బుగా తీర్చిదిద్దుతానని, ఎమ్మిగనూరులో చేనేత వస్త్రాలకు ప్రపంచ స్థాయి గుర్తింపును తెచ్చే బాధ్యతను తీసుకుంటానని తెలియజేశారు. ఈ సమావేశానికి అధ్యక్షుడిగా KSV Shivanna గారు వహించగా, ముఖ్య అతిథులుగా BL Nagireddy, Machani Aditya, Lingappa, advocate Machani Parameshappa, Padmashali సంఘం నుండి శివదాస్, నారాయణ, సరోజమ్మ, నర్సమ్మ, బండా భాస్కర్లు, మాస్టర్ వ్యూవర్స్ నజీర్, వెంకటేష్, నందవరం పంపాయ పాల్గొన్నారు. Emmiganur town reporter Bhaskar Naidu.
Padmashri Machani Somappa మున్మనుడిని. ఈరోజు మా చేనేత సామాజిక వర్గం ఉండే వాళ్ళందరినీ మా ఇంటి వద్ద అంటే మాకు చాలామంది మా రిలేటివ్స్ అవుతారు, అత్తలు, మామలు, పెద్దనాన్న, చిన్నాన్న వాళ్ళందరినీ అందరు పిలిచి ఆత్మ సమ్మేళనం చేస్తున్నాము. అంటే ఇక్కడ మనకు ఒక టైంలో మా ముత్తాత గారు ఈ ఊరికి ఒక స్టెబిలిటీ లాంటివి ఇచ్చినారు. అంటే ఈ ఊర్లో ఏ సమస్యలు లేకుండా ఒక విజన్తో అన్నీ సెట్ చేసి పెట్టినారు. కానీ ఇప్పుడు అవసరం వచ్చింది. ఎందుకంటే మన చేనేతలకి ఒక ఐడెంటిటీ లేదు. ఎందుకంటే మనం ఏమి ఎవరైనా చూసినా భయపడుతుంటారు మన చేనేత వాళ్ళు. వాళ్ళకు ఒక ధైర్యంగా ఉండాలి మనం. వాళ్ళకి మెయిన్ ధైర్యం కాకుండా ధైర్యంతో పాటు ఆర్థిక సాయం. అంటే ఆర్థిక సాయం అంటే ఆర్థికంగా ఇది చేసేది కాదు, అంటే ఒక వృత్తిని డెవలప్ చేయటం. ఇప్పుడు ఎలా డెవలప్ చేయాలనేది దాని గురించి మన చేనేత వాళ్ళకి అందరికీ చెప్పడం కోసం నేను పిలిపించాను. ఎట్లా ఫ్యూచర్ ఎట్లా చేయాలనేది నా ఐడియాస్ చెప్పడానికి, ప్లస్ ఇన్ని రోజులు నేనేం చేస్తున్నానని చెప్పడానికి కూడా పిలిపించానండి. అందరూ వచ్చారు. మా రిలేటివ్స్, మా కుర్ని కానీ పద్మశాలి కానీ మా చేనేతలు అందరూ వచ్చినందుకు నేను చాలా సంతోషపడ్డాను. పిలిచిన వెంటనే ఆల్మోస్ట్ ఒక రోజులో అందరూ ఇంతమంది వచ్చి ఈ సభని ఘనంగా సెలబ్రేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
సార్, మీరు ఇప్పటివరకు మూతపడిన చేనేత పరిశ్రమలు ఏమైనా తెరిపించే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
ఖచ్చితంగా చేస్తానండి. ఎందుకంటే ఇది అప్పుడు వైడబ్ల్యూసీఏ అనేది మా ముత్తాత గారు స్థాపించారు. తర్వాత మా నాన్నగారు కూడా అక్కడ పనిచేస్తున్న, అక్కడ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు బెస్ట్ కోఆపరేటివ్ అవార్డు కూడా తెచ్చినారండి. ప్రెసిడెంట్ మెడల్ ఇచ్చినారు. అదే గైడ్లైన్స్ మా నాన్న గైడ్లైన్స్ ఇస్తారు. అదే నేను మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలి, అలాగే మన చేనేత వాళ్ళందరికీ అండగా ఉండాలి, వాళ్ళ వెనుక నేను కూడా ఉన్నాను అని చెప్పడానికి చెప్తున్నానండి.
Thank you sir.